తెలంగాణలోని బీసీలకు 42% రిజర్వేషన్ల అమలుకై రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని హర్షిస్తూ జిల్లా మరియు మండల కేంద్రాలలో ధన్యవాదాలు తెలియజేసేలా సంబరాలు నిర్వహించాలని TPCC పిలుపు మేరకు Manuguru మండల కేంద్రంలో Congress Party ప్రజాభవన్లో పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు Payam Venkateshwarlu ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఆటపాటలతో సంబరాలు చేశారు. Manuguru మండల Congress Party అధ్యక్షులు పినకిని నాని, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎనుముల రేవంత్ రెడ్డి అనే నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం Manuguru మండలంలో ప్రజాభవన్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు 42% బీసీలకు రిజర్వేషన్ ఆర్డినెన్స్ పాస్ చేయడం కోసం నిన్న జరిగినటువంటి తెలంగాణ క్యాబినెట్లో ఆమోదం తెలిపినందువల్ల మా పినపాక నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు Payam Venkateshwarlu గారి ఆదేశానుసారం ఈరోజు సంబరాలు వేడుకలు బీసీ సోదరి సోదరుమణుల నడుమ క్యాంపు కార్యాలయం ముందు జరుపుకోవడం జరిగింది. భారతదేశంలో కని విని ఎరగని రీతిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఎన్నో సంక్షేమ పథకాలతో పాటు ప్రజలకు ఆ రోజు కామారెడ్డిలో ఏఐసిసి అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారు, ఎంపీ రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి హామీ మేరకు బీసీలకు కులగణన చేసి రిజర్వేషన్ 42% ఇస్తామని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం మాట నిలబెట్టుకున్న ఏకైక దమ్మున్న పార్టీ Congress Party. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రంలో యావత్ భారతదేశమే ఆశ్చర్యపడే విధంగా తెలంగాణ రాష్ట్రంలో అమలు చేసి చూపించి స్థానిక సంస్థల ఎలక్షన్లో ఈ రోజు అన్ని దొంగ మాటలు, చిల్లర మాటలు, కల్లిబొల్లి మాటలు చెప్తున్నటువంటి ప్రతిపక్ష పార్టీలకు బుద్ధి జ్ఞానం లేకుండా స్థానిక సంస్థల ఎలక్షన్ కూడా పెట్టట్లేదని చెప్తా ఉన్నారు. స్థానిక సంస్థల ఎలక్షన్లతోనే మా యొక్క నిజాయితీ, విశ్వసనీయత నిరూపించాలనే కాంగ్రెస్ ప్రభుత్వం డిసైడ్ అయ్యి 42% రిజర్వేషన్ అమలు చేసే విధంగా ఆర్డినెన్స్ తెచ్చి స్థానిక సంస్థల ఎలక్షన్లకు వెళ్ళాలి. స్థానిక సంస్థల ఎలక్షన్లనే బీసీలకు న్యాయం జరగాలి. మళ్లీ జరగబోయే 5 సంవత్సరాల ఎలక్షన్లకు న్యాయం చేయడం కాదు, తక్షణ న్యాయం జరగడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ఈ యొక్క నిర్ణయాన్ని మేము ఈరోజు ఇక్కడ Manuguru మండలంలో ఉన్నటువంటి వివిధ రకాల బీసీ సంఘం, బీసీ నాయకులు, Congress Party అనుబంధంగా Congress Party కోసం కృషి చేసినటువంటి బీసీ నాయకులందరూ కూడా ఈరోజు సంబరాలు జరుపుకోవడానికి చాలా ఆనందంగా, ఉత్సాహంగా ఈరోజు పాల్గొన్నారు. ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ యొక్క 42% రిజర్వేషనే కాకుండా అమలు చేస్తున్న సంక్షేమ పథకాలతోనే ఎదుటోళ్ళ ప్రతిపక్షాల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఈ రోజు నుంచి 42 రిజర్వేషన్ రేపు స్థానిక సంస్థల ఇంప్లిమెంటేషన్ చేసిన కానించి తట్టాపుట్టా చదువుకొని పార్టీలకు గుర్తులు కూడా కోల్పోయే పరిస్థితి రేపు ఎలక్షన్లో, స్థానిక సంస్థల ఎలక్షన్లో రాబోతుంది. రేపు జరగబో అసెంబ్లీ ఎలక్షన్లో కూడా ఇక అసలు గుర్తులు, పార్టీ గుర్తులు కూడా కాదు, పార్టీలే కనుమరుగై లీడర్లందరూ కూడా వివిధ రకాల పనులు చేసుకొని ఒక కాంగ్రెస్ ప్రభుత్వం ఏకదాటిగా ప్రభుత్వాన్ని పాలించే రోజులు దగ్గరున్నాయని చెప్పని నేను తెలియజేస్తా ఉన్నా. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. వివిధ రకాల బీసీ నాయకులు కూడా అందరూ కూడా వాళ్ళకి ఈరోజు గుర్తింపు వచ్చి ఉద్యోగ అవకాశాలు, స్థానికంగా రాజకీయంగా ఎదుగుదలకు కూడా దోహదపడుతున్న యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి అండదండగా వెన్నుగా మేము ఉంటామని చెప్పని వాళ్ళ నోటితో వాళ్ళ ఇవాళ సంతోషకరంగా చాలా ఆనందంగా ఆటపాటలతో కూడా వాళ్ళ యొక్క ఆనందాన్ని వెలుబుచ్చారు. వారు.